మరియు నిశ్చయంగా మీకు పశువులలో ఒక గుణపాఠం ఉంది. వాటి కడుపులలో ఉన్న పాలను మేము మీకు త్రాగటానికి ఇస్తున్నాము. అది మలం మరియు రక్తముల మధ్యనున్న నిర్మలమైన స్వచ్ఛమైన పాలు, త్రాగేవారికి ఎంతో రుచికరమైనది. మరియు ఖర్జూరపు మరియు ద్రాక్ష ఫలాల నుండి మీరు మత్తుపానీయం మరియు మంచి ఆహారం కూడా పొందుతారు. నిశ్చయంగా ఇందులో బుద్ధిమంతులకు సూచన ఉంది. ఏమీ వారు తమ ఎగిరే పక్షులు రెక్కలను ఎలా చాపుతూ ముడుచుకుంటూ ఎగురుతున్నాయో చూడటం లేదా? ఆ అనంత కరుణామయుడు తప్ప మరెవ్వరూ వాటిని అలా నిలిపి ఉంచలేరు కదా. నిశ్చయంగా ఆయన ప్రతిదానిని చూస్తున్నాడు. మరియు ఆయన పశువులను సృష్టించాడు. వాటిలో మీ కొరకు వెచ్చని దుస్తులు మరియు అనేక లాభాలు కూడా ఉన్నాయి. మరియు వాటిలో నుండి కొన్నింటి మాంసం మీరు తింటారు. మరియు వాటిని మీరు సాయంత్రం ఇండ్లకు తోలుకొని వచ్చేటప్పుడు మరియు ఉదయం మేపటానికి తీసుకొని పోయేటప్పుడు వాటిలో మీకొక మనోహరమైన దృశ్యం ఉంది. మరియు అవి మీ బరువును మోసుకొని మీరు ఎంతో శ్రమపడనిదే చేరుకోలేని ప్రాంతాలకు తీసుకుపోతాయి. నిశ్చయంగా మీ ప్రభువు మహాకనికరుడు, అపార కరుణా ప్రదాత. మరియు ఆయన గుర్రాలను, కంచర గాడిదలను మరియు గాడిదలను మీరు స్వారీ చేయటానికి మరియు మీ శోభను పెంచటానికి సృష్టించాడు. మరియు ఆయన మీకు తెలియని అనేక ఇతర సాధనాలను కూడా సృష్టించాడు. మరియు నీ ప్రభువు తేనెటీగకు ఈ విధంగా ఆదేశమిచ్చాడు, నీవు కొండలలో, చెట్లలో మరియు మానవుల కట్టడాలలో నీ తెట్టెలను కట్టుకో. తరువాత అన్ని రకాల ఫలాలను తిను. ఇలా నీ ప్రభువు మార్గాలపై నమ్రతతో నడువు. దాని కడుపు నుండి రంగురంగుల పానకం తేనె ప్రసవిస్తుంది. అందులో మానవులకు వ్యాధి నివారణ ఉంది. నిశ్చయంగా ఇందులో ఆలోచించే వారికి సూచన ఉంది. ఏమీ వారు పక్షులను ఆకాశం మధ్యలో తాటస్థ్య స్థితిలో పడిపోకుండా ఎగురుతూ ఉండేది గమనించడం లేదా? వాటిని అల్లాహ్ తప్ప ఇతరులెవ్వరూ ఆకాశంలో నిలుపలేరు. నిశ్చయంగా ఇందులో విశ్వసించేవారికి సూచనలున్నాయి. మరియు అల్లాహ్ మీకు మీ గృహాలలో నివాసం ఏర్పరిచాడు. మరియు పశువుల చర్మాలతో మీకు ఇండ్లు నిర్మించాడు. అవి మీకు ప్రయాణంలో ఉన్నప్పుడు మరియు మీరు బస చేసినప్పుడు చాలా తేలికగా ఉంటాయి. వాటి ఉన్నితో, బొచ్చుగల చర్మాలతో మరియు వెంట్రుకలతో గృహోపలంకరణ సామాగ్రి మరియు కొంతకాలం సుఖంగా గడుపుకునే వస్తువులను మీ కొరకు సృష్టించాడు. మరియు అల్లాహ్ తాను సృష్టించిన వస్తువులలో కొన్నింటిని నీడ కొరకు నియమించాడు. మరియు పర్వతాలలో మీకు రక్షణా స్థలాలను ఏర్పరచాడు. మరియు మీరు వేడి నుండి కాపాడుకోవటానికి వస్త్రాలను మరియు యుద్ధం నుండి కాపాడుకోవటానికి కవచాలను ఇచ్చాడు. మీరు ఆయనకు విధేయులై ఉండాలని ఈ విధంగా ఆయన మీపై తన అనుగ్రహాలను పూర్తి చేస్తున్నాడు.